బైబిల్ను ప్రశ్నించాలనుకుంటున్నారా! బైబిల్ని చదవాలనుకున్నారా! బైబిల్ను తెలుసుకోవాలి అనుకుంటున్నారా! బైబిల్ భాష కష్టంగా ఉందా! అయితే Tynsel Bible AI మీకు సులభరీతిగా అందిస్తుంది. కష్టం లేకుండా సులువుగా బైబిల్ను అర్థం చేసుకునే విధంగా వీడియో క్లాసెస్ మీకు అందించబడుతున్నాయి. మంచి ఫ్యాకల్టీ, అధ్యాపకులచే బోధన, అధునాతన టెక్నాలజీతో కోర్సులు, 31 వీడియో క్లాసులతో PPT, PDF మెటీరియల్తో సర్టిఫికేట్ మరియు క్వశ్చన్ అవర్ మీ ముందుకు Certificate of Theology New Testament కొత్త నిబంధన CTH NT Basic Course of Christianity. ఈ కోర్సు యొక్క విలువ 15,000 రూపాయలు. కానీ దేవుని కృపతో, సేవా దృక్పథంతో ఇప్పుడు 3,000 రూపాయలకు ఇస్తున్నాము. ఇప్పుడే మా వెబ్సైట్ను సందర్శించి కొనుగోలు చేయగలరు లేదా రిజిస్టర్ చేసుకోగలరు. www.tinselbible.ai లేదా ఈ లింక్ ఓపెన్ చేసి రిజిస్టర్ అవ్వగలరు. మా వెబ్సైట్లో డెమో క్లాసెస్ చూడండి. ఒక సబ్జెక్టుకు 90 రూపాయలు మాత్రమే. బైబిల్ ప్రియులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. ఇంకా మా వెబ్సైట్లో మరెన్నో సంగతులు, విషయాలు చూడవచ్చు. ఈ వీడియోని షేర్ చేసిన వాళ్ళకి 100 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. Tynsel Bible.ai.